Hi friends, I'm Sharma from Best Luck Trade. ఈరోజు మార్నింగే మీకు ఒక క్రూడ్ ఆయిల్ ట్రేడ్ గురించి ముందుగా మీకు చెప్పాను, లాభాలు ఒడిసిపట్టుకోండి అని, ఆప్షన్ ట్రేడు. అదొక్కసారి మీకు చిన్న క్లిప్పింగ్ వినిపిస్తాను, చూడండి friends. I'm Sharma from Best Luck Trade. ఈరోజు మీకు ఆప్షన్ ట్రేడ్ క్రూడ్ ఆయిల్లో మీకు చెప్తున్నాను ఫ్రెండ్. ముందుగా మీకోసం లాభాలు ఒడిసి పట్టుకోండి. Okay, crude oil January 15 expiry 6,000 call option. మీరు బై చేయాల్సింది 163 are 165 నుంచి స్టార్ట్ చేయండి. 155 వరకు మీరు కొనుక్కోవచ్చు. మినిమం 4 లాట్స్ మీరు ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. టోటల్గా 4 లాట్స్కి మీకు మహా అయితే ఓ 60-65 థౌజండ్ అవుతుంది. సో టార్గెట్ వచ్చేసి 178 friends. On an average 165 or 168 వేసుకున్న 178 అంటే ఆల్మోస్ట్ 13,000 ఉంటుంది. సో యావరేజ్ 18 రూపీస్ 18 పాయింట్స్ వస్తుంది friends. 18 points into 100 means 100. So 18 points వస్తుంది ఫ్రెండ్స్ టోటల్ ప్రాఫిట్స్ ఈచ్ లాట్ మీద. ఇక్కడ మనకి 4 లాట్స్ తీసుకుంటున్నాం కాబట్టి 7,000 చిల్లర వస్తుంది friends. 7,200 is a profit. So friends, మీరు నాతో పాటు జర్నీ చేయాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ గ్రూపుల్లో కూడా దీన్ని ప్రమోట్ చేసి సబ్స్క్రైబర్స్ పెంచే విధంగా మీరు ప్లాన్ చేయండి. ఇలాంటి ట్రేడ్స్ మరిన్ని మీకోసం ముందుగా మీకు అందిస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? సో నేను మీకు చెప్పినటువంటి ట్రేడు ఇదనమాట. ఇక్కడ ఈ స్పాట్లో ఉండగా మీకు ఈ ట్రేడ్ గురించి పూర్తి విశ్లేషణ అందించాను ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇది 177 వరకు వెళ్ళింది, కానీ టార్గెట్ మనం చెప్పింది 178 హిట్ అవ్వకుండానే కొంచెం పుల్ బ్యాక్ వచ్చింది. సో ఇక్కడ అగైన్ మళ్ళీ ఆపర్చునిటీ వచ్చింది, ఏంటి, టు యావరేజ్ చేసుకుని బై చేసుకోవడానికి. సో టోటల్ 4 లాట్స్కి ఛాన్స్ దొరికింది ఇక్కడ. ఆఫ్టర్ that ఇది ఎక్కడికి వెళ్ళింది friends? See how this is the high, this is the high. మన టార్గెట్ వచ్చేసి 178 మనం చెప్పింది, కానీ it made high of how much? I will show you that one. It made high of 206 friends. 206 high అంటే మనం 178 హ్యాపీగా అచీవ్ అయిపోయింది ఫ్రెండ్స్. సో 4 లాట్స్ అంటే 18 పాయింట్స్, 165 to 178 నేను చెప్పింది, 165 to 178.
సో మీకు 163 నుంచి 178 అంటే ఆల్మోస్ట్ ఎంత, ఎన్ని పాయింట్స్ ఫ్రెండ్స్? 15. 15 into 4 lots అంటే 60 points. 60 into 100, 60 into 100, 6,000 rupees profit friends. Hardly మీరు ఖర్చు పెడుతోంది దీని మీద. హార్డ్లీ మీరు ఈచ్ లాట్కి 13 are 14 అంటే 70 or 60,000, 65,000 investment మీద మీరు సంపాదించింది 6,000 రూపీస్ ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇక్కడ ఆల్రెడీ మీకు చెప్పాను టార్గెట్ 152 దాకా 150 నుంచి 178 చెప్పాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకి 163 కంటే దిగలేదు ఇది. సో అక్కడి నుంచి వేసుకున్న మనకి four lots around 15 points. 15 into 4 60, 60 into 100, 6,000 rupees. So మనం best luck trade buy on dips వచ్చింది అంటే, కొనుక్కోమని చెప్పింది అంటే ఛాన్సెస్ ఆపర్చునిటీ వస్తే కొనుక్కుంటాం, లేదంటే ఫస్ట్ స్టెప్లో ఎన్ని కొంటే దానికే మనం ప్రాఫిట్ చేయాలి. అలా వేసుకున్న 2 లాట్స్తో స్టార్ట్ చేస్తాం కాబట్టి 2 లాట్స్ అంటే 2 lots into 15 30, 30 into 100 3,000. So minimum 3,000 on investment of 30,000 with a gap of just only half day. So friends, best luck trade plan చేసింది అంటే పక్కాగా అచీవ్ అవుతుందని మీకు అందరికీ తెలుసు. మళ్ళీ ఇది మరొక ప్రూవెన్ డాక్యుమెంట్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా ప్రమోట్ చేసి మరింతమంది సబ్స్క్రైబర్స్ని పెంచేలా మీరు ప్లాన్ చేయండి ఫ్రెండ్స్. నేను మీకు ఇలాంటి ట్రేడ్స్ని ముందుగా ముందుగా తెలియజేస్తూ ఉంటాను. ఓకేనా friends, bye. Me Sharma from best luck trade.